అన్నారు. జ్ఞానే ప్రయాసముదపాస్య. ఆయన ఎవరైతే జ్ఞానమునందు ఆసక్తిని శ్రమని విడిచిపెట్టి ఎవరైతే ఉంటారో జీవంతి సన్ముఖరితాం భవదీయ వార్తాం, ఎవరైతే ఆ జ్ఞానమునందు ఆ వేదమునందు ఉపనిషత్తులందు శ్రమను విడిచిపెట్టి నీ దివ్యమైనటువంటి వార్తను నీ కథను ఎవరైతే శ్రద్ధగా వింటారో వాళ్ళు స్థానే స్థితా, వారున్న చోటనే దివ్యమైనటువంటి పరమాత్మ స్వరూప అనుభూతిని పొంది అత్ర brahma సమశ్రుతే, ఇక్కడే పరమాత్మ స్వరూపాన్ని పొందుతారయ్యా అని నేను అనుకుంటున్నాను. అందుచేత శ్రేయశ్రుతిం, అందుచేత శ్రేయశ్రుతిం శ్రేయో మార్గమైనటువంటి భక్తిని విడిచిపెట్టి Vedanta కావాలి, అది కావాలి, ఇది కావాలని తిరిగితే వాడికి దొరికేది ఏమిటి అన్నాడు. తేషామసౌ క్లేశల ఏవ శిష్యతే, వాడికి మిగిలేది క్లేశమేనయ్యా, అంత కష్టం తప్ప ఏం మిగలదయ్యా అన్నాడు. అదేట్రా అలా అంటావేమిటి అని అంటావేమో స్వామి. తేషామసౌ క్లేశల ఏవ శిష్యతే. జ్ఞానం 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 అంటే అదంత సులభమా? ఎంత కష్టమండి. ఆ Vedanta విజ్ఞానం కలగాలంటే ఎంతో కష్టం. దానికంటే భక్తిని పట్టుకొని వెళితే ఒక మార్గం తొందరగా దొరుకుతుందంటున్నారు.